హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సీత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఈ వ్లాగ్ అయితే కనుక నాలుగవ కార్తీక సోమవారం రోజుదండి. ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా నేను చేసిన వంటలు, నేను చేసుకున్న పనులను అయితే మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితేనండి, వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఆ ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతేనండి, కార్తీక మాసంలో పూజ చేసుకోవాలి అనుకుంటేనండి ఖచ్చితంగా ఫోర్ ఓ క్లాక్ కల్లా నిద్ర లేస్తేనే మనం అనుకున్న టైం కల్లా పూజ అయితే కంప్లీట్ అవుతుంది. మేము కూడా ఎప్పటిలానే ఈరోజు కూడా ఉదయం నాలుగు గంటలకే నిద్ర లేచి ఇంటి చుట్టూరు శుభ్రం చేసేసుకుని కాలాపూజ ముగ్గులు కూడా పెట్టేసుకుని చన్నీటి స్నానం చేసి పూజను అయితే చేసుకోవడం స్టార్ట్ చేసేసాము. ఇప్పుడైతే పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. కార్తీక మాసంలో పూజ చేసుకునేటప్పుడు ఆకాశంలో నక్షత్రాలు ఉండగానే మనం ఒత్తులను అయితే వదిలేసుకోవాలి. అందుకని పెందల కడనే నిద్రలేచి తెల్లవారేసరికల్లా మనం పూజనైతే కంప్లీట్ చేసేసుకుని ఒత్తులను అయితే వదిలేసుకోవాలి. నక్షత్రాలు ఉండగానే పూజను కంప్లీట్ చేసేసుకున్నాం అనుకోండి, మనం పూజ చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ మనకుంటుంది. అదే నక్షత్రాలు వెళ్ళిపోయిన తర్వాత మనం ఒత్తులు వదులుకున్నాం అనుకోండి, పూజ చేసామన్నా అంత సాటిస్ఫాక్షన్ అయితే మనలో ఉండదండి. అందుకని కార్తీక మాసంలో పూజ చేసుకున్నామంటే తెల్లవారుజామునే నిద్ర లేవాలి. పూజ చేసుకున్న రోజు తొందరగా నిద్ర లేవడం వల్ల మనకి ఆ రోజు ఇంట్లో పని కూడా తొందరగా అయిపోతుందండి. అప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటేనండి, ప్రతిరోజు కూడా ఇలా పెద్దల కాడనే నిద్ర లేచామనుకో తొందరగా పని అయిపోతుంది కదా, రోజు ఇలానే లేవాలి అని మనకు అనిపిస్తుందండి. మనం ఆ రోజు అలానే అనుకుంటాం, కానీ నెక్స్ట్ డే మాత్రం ఎప్పట్లా మామూలుగానే నిద్రలేస్తాము. కార్తీక నాలుగవ సోమవారం రోజున ఇదిగోండి ఇలా తెల్లవారేసరికల్లా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఇంట్లో పని అంతా కూడా స్టార్ట్ చేయాలి, వంట పని. కార్తీక మాసంలో పూజను చేసుకునేటప్పుడు ఒత్తుల్ని అరటి డొప్పల మీద వెలిగిస్తాం కదండి. ఆ అరటి డొప్పల కోసం అరటి బొంతనైతే తీసి తెచ్చుకుంటాం కదా. పైనున్న లేయర్నేమో మనం ఒత్తుల్ని వెలిగించుకోవడానికి వాడేసుకుంటాము. లోపలండి మనం మొక్కజొన్న పొత్తుని ఎలా ఒలుస్తామో అలా ఒలిచేసుకున్నాం అనుకోండి, లోపల ఎక్కడో లేత మొవ్వులా ఉంటుందండి. ఈ మొవ్వుని కర్రీ వండుకుంటే చాలా బాగుంటుంది. పూజను చేసేసుకున్న తర్వాత లోపల టిఫిన్స్ పని జరుగుతుంది. ఈ లోపల మా మావయ్య ఏమో పనికి వెళ్ళిపోతున్నారు. అరటి మొవ్వుని కట్ చేసి ఇచ్చేస్తే ఈ రోజు కర్రీ వండుతాను అనేసి అడిగితే ఆ పని అయితే చేస్తున్నారు ఇప్పుడు మా మావయ్య. ఇలాంటి పనులు ఏవైనా ఉంటే కనుక బాగా హెల్ప్ చేస్తారండి. ఇదే పని మనం ఆడవాళ్ళు చేయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అదే మగవాళ్ళకి అనుకోండి కొంచెం సింపుల్గా ఉంటుంది కదండి. అరటి బొంతని తీసుకొచ్చిన తర్వాత పైనున్న లేయర్నేమో పూజను చేసుకునేటప్పుడు ఒత్తుల్ని వెలిగించుకోవడానికి వాడతారు.
లోపల ఎక్కడో లేతగా ఉన్న అరటి దూటనేమో కర్రీని కూడా వండుకోవచ్చండి. లోపల లేతగా ఉన్న అరటి దూటని ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకోవాలి. పైనున్న ఆ లేయర్ అంతా కూడా ఒత్తిని వెలిగించుకోవడానికి అరటి డొప్పల కింద మాత్రమే ఉపయోగపడుతుంది. అదంతా కూడా వేస్టేనండి. లోపల లేతగా ఉన్న ఇదిగోండి ఈ మువ్వనైతే ఇప్పుడు చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుని కట్ చేసుకున్న వెంటనే నీటిలో అయితే వేసేసుకోవాలి. నీళ్ళల్లో కొంచెం పసుపు సాల్ట్ వేసేసుకుని వెంటనే ఈ అరటి ముక్కల్ని కూడా వేసేసుకున్నాం అనుకోండి, తొందరగా కలర్ అనేవి చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు లోపలికి వచ్చేస్తానండి. లాస్ట్ వీడియోలో నేను అమ్మ వచ్చారని చెప్పాను కదా, ఆ నెక్స్ట్ డే ఏమో పొలం వెళ్ళాము, ఆ నెక్స్ట్ డే ఏమో ఈ బ్లాగ్ అండి. ఈరోజు ఇదిగోండి ఉదయం లేచిన వెంటనే ఇక టిఫిన్స్ అయితే పెసరట్టు ఉప్మా చేస్తున్నాము. పెసరట్టు ఉప్మాలోకి రెండు రకాల చట్నీలు ఉంటే చాలా బాగుంటుందండి. ఒకటేమో పల్లీ చట్నీ, రెండవదేమో అల్లం చట్నీ. ఈ రెండు చట్నీలు ఉంటే బాగుంటుంది. నేను ముందుగానే నానబెట్టుకున్న పెసర్లలో పచ్చిమిర్చి అల్లం రెండు వేసేసి మిక్సీ పట్టుకుని ఇక్కడ పెసర్ల పిండిని అయితే మిక్సీ పట్టేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇంకొకటేమో పల్లీ చట్నీని కూడా చేసేసి ఇక్కడైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అల్లం చట్నీ చేసే పనిని అయితే అమ్మకు అప్పచెప్పానండి. అమ్మ అల్లం పచ్చడి చాలా బాగా చేస్తుంది. ఇప్పుడు అల్లం చట్నీని చేసుకునే ప్రాసెస్ని కూడా మీకు సింపుల్గా చూపించేస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకుని అందులో కొంచెం నూనెను కూడా వేసుకుని నూనెలో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని వేసి వేయించేసుకోవాలి. నూనెలో అల్లం ముక్కల్ని వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ధనియాలు, జీలకర్ర ఈ రెండింటిని కూడా వేసేసుకుని మొత్తం మూడింటిని కూడా కాసేపు అయితే వేయించుకోవాలి. కలర్ మారిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అల్లం పచ్చడిని చేసుకోవడం మొదలు పెట్టక ముందే నీళ్ళల్లో ఎండుమిర్చి ఇంకా చింతపండు రెండింటిని కూడా నానబెట్టుకోవాలి. అది మనం చేసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి ఉంటుందండి. కారానికి తగినన్ని ఎండుమిర్చి ఇంకా చింతపండును కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి ముందుగానే. ఎండుమిర్చిని నూనెలో వేయించకుండా ఇలా నీళ్ళలో వేసి నానబెట్టుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి అల్లం పచ్చడికి. ఇప్పుడు ముందుగానే అల్లం ఇంకా ధనియాలు, జీలకర్ర వీటన్నిటిని వేయించుకున్నాం కదా, వాటిని అయితే మిక్సీ జార్లో తీసేసుకుని కొంచెం కల్లుప్పును కూడా వేసేసుకుని ముందుగా వీటిని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. అల్లం పచ్చడిని చాలామంది చాలా రకాలుగా చేస్తారు కదండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ముందుగా ఇవన్నీ మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు, ఎండుమిర్చి ఈ రెండింటిని కూడా వేసేసుకుని ఇంకొకసారి మిక్సీ అయితే చేసేసుకుందాము. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లాన్ని కూడా వేసేసుకుని మనం ముందుగానే ఎండుమిర్చి ఇంకా చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళనే కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం మెత్తని పేస్ట్లా చేసేసుకున్నాం అనుకోండి, అల్లం పచ్చడి రెడీ అయిపోతుంది. ఫైనల్గా తాలింపును కూడా పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నూనెలో ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు ఇలా అయితే తాలింపును కూడా రెడీ చేసేసుకుని ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చడిని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, అల్లం పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిలో కారం, పులుపు ఇంకా తీపి ఈ మూడు కూడా కరెక్ట్గా పడ్డాయంటే కనుక పచ్చడి టేస్ట్ అదిరిపోతుంది. ఇదిగోండి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్టు ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసరట్టు ఉప్మాలోకి ముందుగానే పల్లీ చట్నీ చేశాను. ఈ అల్లం పచ్చడి కాంబినేషన్తో పెసరట్టు ఉప్మా చాలా అంటే చాలా బాగుంటుందండి.
బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగానే చూపించాను కదండి, అరటి తోటని కట్ చేసి నీళ్ళలో కొంచెం పసుపు ఉప్పు వేసి ఆ నీటిలో అయితే అరటి తోటని వేసేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆ కర్రీని అయితే వండేస్తున్నాను. మార్నింగ్ ఏమో పిల్లలకి తాతయ్యకి లంచ్ బాక్స్లోకి సపరేట్గా కర్రీని అయితే వండేసి వాళ్ళకి లంచ్ బాక్సెస్ పెట్టేసి పంపించేశాను. ఇప్పుడు మాకు మాత్రమే లంచ్ టైం అయ్యేసరికి ఈ కర్రీని అయితే వండుతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను. అందులో కొంచెం నూనెను కూడా వేసుకుని నూనె వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చిటికెడంత పసుపు, తగినంత కల్లుప్పును కూడా వేసుకుని ముందుగా ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గించేసుకుంటాను. ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఒక టమాటాను కూడా వేసి ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు అన్నిటినీ కలిపి మగ్గించేసుకుంటున్నాను. ఈ కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కావాలి, అందుకని అల్లం వెల్లుల్లిని కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. నేను వీలైనంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా వేసుకోవడానికే ట్రై చేస్తాను. ఇప్పుడు ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకున్నాను. ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటే ఆ టేస్టే వేరండి, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్న అరటి దూటను కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. అరటి దూట, అరటి పువ్వు ఇలాంటివన్నీ కూడా హెల్త్కి చాలా మంచిదండి. కానీ ఇవేవి మనకి ఈ రోజుల్లో నోటికి వెళ్ళట్లేదు కదండి. మసాలాలు వేసిన వంటలు, బిర్యానీలు ఇవే తప్ప ఇలాంటివైతే మనకు నచ్చట్లేదు. మనకి అందుబాటులో దొరికినప్పుడల్లా ఇలాంటివన్నీ వండుకుని తినడం చాలా మంచిదండి. మేము కూడా ఎక్కువగా ప్రతిసారి తింటామని చెప్పట్లేదండి. ఇప్పుడు పూజకి అవసరమై అరటి బొంతను తీసుకొచ్చారు కాబట్టి అందులో ఉన్న అరటి తోటనైతే కర్రీ వండుకున్నాము. ఇది కావాలని తీసి తెచ్చుకోవాలన్నా మనం అంత ఇంట్రెస్ట్ చూపించాం కదండి. ఇలా మనకి అందుబాటులో దొరికినప్పుడల్లా వండుకుంటే సరిపోతుందండి. మేమైతేనండి వెజిటేబుల్సే కాకుండా నాన్ వెజ్జే కాకుండా ఇలా రేర్గా దొరికేవి ఏమన్నా ఉన్నా కానీ వాటిని వండుకోవడానికైతే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తామండి. మా ఇంట్లో మగవాళ్ళు కూడా పొలం నుంచి వీటిని తీసుకురావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. తీసుకొచ్చిన తర్వాత మేము కూడా చాలా ఇంట్రెస్ట్గా వండుతాము. ఇవే కాకుండా సీజనల్గా దొరికేవి కూడా ఉంటాయి కదండి. ఇప్పుడు పనసకాయ రోజుల్లో పనసకాయ కూర, పనసపొట్టు కూర, పనసకాయ బిర్యానీ అని అలా సీజనల్గా దొరికే ఆకుకూరలైనా ఏదైనా కానీ మేము కొంచెం ఇంట్రెస్ట్గానే తింటాము. అరటి తోటను కూడా రెండు నిమిషాల పాటు నూనెలో మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారాన్ని కూడా వేసుకున్నాను. తర్వాత తగినన్ని నీళ్ళను కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి దగ్గరగా అయితే ఉడికించేసుకుంటాను. అరటి దూట కూడా తొందరగానే ఉడికిపోతుందండి, ఎక్కువసేపు ఉడికించవలసిన అవసరం ఏమీ లేదు. కర్రీని వండడం అయితే ఫాస్ట్గానే అయిపోయింది. ఇదిగోండి కాసేపు ఈ ముక్కలన్నీ కూడా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో పావు స్పూన్ గరం మసాలా, అర స్పూన్ ధనియాల పొడి రెండింటిని కూడా వేసేసుకుని ఇంకాసేపు అయితే ఉడికించేసుకుంటాను. కర్రీ క్వాంటిటీ తక్కువగానే ఉంది కాబట్టి మసాలాను కూడా కొంచెం తక్కువగానే వేసుకున్నాను. మూత పెట్టేసుకుని నూనె పైకి తేలేంత వరకు ఉడికించేసుకున్నాం అనుకోండి, అరటి దూట కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కర్రీ టేస్ట్ అయితే బాగుందండి. నార్మల్గా మనం ఉల్లిపాయతో ఇగురు వేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో ఇంచుమించు అలానే ఉందండి. కాకపోతే అరటి తోట వేయడం వల్ల అనుకుంటండి కమ్మదనం యాడ్ అయ్యి ఈ కర్రీ అయితే తినేటప్పుడు చాలా కమ్మగా అనిపించింది. ఈరోజు కొంచెం డిఫరెంట్గా అరటి తోట ఈ కర్రీతో మా భోజనం అయితే అయిపోయింది. మధ్యాహ్నం భోజనంలోకి అరటి తోట కర్రీని వండాను కదండి, అది చాలా బాగా నచ్చిందంట. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం గడ్డి కోయడానికి పొలం వెళ్ళారు మా మావయ్య. వచ్చేటప్పుడు అండి ఇదిగోండి ఇలా అయితే తీసుకొచ్చారు. వాళ్ళు తీసుకొచ్చిన దాన్ని మనం ఇంట్రెస్టింగ్గా వండి పెట్టామనుకోండి, వాళ్ళకి ఇంకా ఏదో ఒకటి తేవాలనిపిస్తుంది కదా. ఈరోజు పొలం నుంచి తీసుకొచ్చండి, ఏం తెచ్చానో చూడండి అనేసి మమ్మల్ని అంటుంటే మేమేమో ఇంకా తేనె పట్టేమో అనేసి అనుకున్నాము. అరటి పువ్వులను అయితే తీసుకొచ్చారండి ఈరోజు. నాకు తెలిసి మీలో చాలామంది ఏంట్రా బాబు వీళ్ళు ఇవన్నీ తింటున్నారు అనేసి అనుకుంటున్నారు కదండి. లేదండి, వీటిని నిజంగానే వండుకుంటారు. ఈ అరటి పువ్వులతోటండి మనం కర్రీ వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, పకోడీ వేసుకోవచ్చు. ఈ రెసిపీస్ అన్నీ కూడా నేను మన నెక్స్ట్ వీడియోస్లోనండి. ఈ రోజైతే ఈ అరటి మొగ్గలతోటి పకోడీ వేస్తాము. నెక్స్ట్ వీడియోస్లో అయితే కనుక కర్రీ ఇంకా ఫ్రై చేసి చూపిస్తానండి, చాలా బాగుంటాయి. మా అమ్మమ్మ ఏమో మేము కూర వండుకునే వాళ్ళము వీటిని అనేసి చెప్తున్నారు. మా అమ్మ ఏమో పకోడీ ఇంకా ఫ్రై చేసుకున్నా బాగుంటుంది అనేసి అంటున్నారు. ఈ రోజైతే అమ్మ పకోడీ వేస్తానంటుందండి, ఎలా వేస్తుందో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ అరటి పువ్వుని మనం మొక్కజొన్న పొత్తు వలిచినట్టు వలిచామనుకోండి, ఒక్కో లేయర్కి ఇలా కొన్ని కొన్ని అరటి మొగ్గలు అయితే ఉంటాయి. ఇలా తీసుకున్న ఈ అరటి మొగ్గలన్నిటిలోనూ కొంచెం పసుపు, సాల్ట్ వేసేసుకుని కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఫ్రై ఇంకా కర్రీని ఎలా వండాలో చూపిస్తాను. ఈ వీడియోలో అయితే కనుక పకోడీ ఎలా వేయాలో మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ అరటి మొగ్గల్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకుని ఇలా కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. కొన్నిటినైతే బయట ఉంచాను, వాటితో అయితే పకోడీ వేయాలి కదా. అందులో కూడా కొంచెం పసుపు, సాల్ట్ వేసేసి ముందుగా పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, కలర్ అనేవి చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇదిగో అండి, ఇప్పుడు ఈ అరటి మొగ్గల్లో పసుపు, ఉప్పు, కారం, పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా కరివేపాకు, శనగపిండి వీటన్నిటిని వేసుకుని కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ మనం పకోడీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. ఇదిగో అండి, ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ని కూడా పెట్టుకుని మనం పకోడీలను వేసుకున్నట్టు వేసేసుకోవడమే. ఇదిగో అండి, అసలు ఈరోజు అరటి పువ్వుల పకోడీలు అయితేనండి ఇక ఎంత బాగున్నాయి అంటేనండి, ఇక అసలు అలా తింటుంటే తినాలి అనిపించేలా అయితే ఉన్నాయండి. చాలా క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి. ఆనియన్ పకోడీకి అసలు ఏమీ తీసిపోదండి ఈ పకోడీ. ఎంత బాగా వస్తాయని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నేను చెప్పడం కాదండి, ఇక్కడ మీరు చూస్తేనే అర్థమైపోతుంది. ఇదిగోండి, చాలా క్రిస్పీ క్రిస్పీగా రావడమే కాకుండా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వేస్తారు కదండి కాలీఫ్లవర్ పకోడీ, క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి చూడండి, ఆ టైప్లో వచ్చాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. సాంబారు, పప్పుచారు, ఇంకా పప్పు, రసం వీటిలోకి సైడ్ డిష్గా నంచుకుని తినడానికి అయితే చాలా బాగుంటాయి. కొన్ని కొన్ని వంటలు చేసేటప్పుడు అండి అవి వండుతూ ఉండగానే వాటి టేస్ట్ ఎలా ఉంటుందో మనకు అర్థమైపోతుంది. అంటే వాటిని తినకుండానే వాటి టేస్ట్ ఎలా ఉంటుందో మనకు అర్థమైపోతుంది కదండి. అలా ఈ పకోడీలు కూడా నేను చెప్పడం కాదండి, మీరు చూస్తేనే తెలిసిపోతుంది వాటి టేస్ట్ ఎలా ఉంటుందో.
పిల్లలతో సహా మా ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. ఎంత పిండిని కలిపేశాము, అసలు తింటారా లేదా అనేసి అనుకున్నాం, కానీ వెంటనే ఖాళీ అయిపోయాయి. నెక్స్ట్ డే కూడా అడిగారండి మా పిల్లలు, అమ్మ నిన్న వేసిన పకోడీ ఉందా అనేసి. అంత బాగున్నాయండి ఈ అరటి పువ్వు పకోడీ అయితే చాలా బాగా వచ్చాయి. మధ్యాహ్నం నుంచి అమ్మ కూడా వెళ్ళడానికి బయలుదేరిందండి. ఇంకొక రోజు ఉండమని అడిగినా సరే అస్సలు ఒప్పుకోవట్లేదు. అమ్మ టైలరింగ్ వర్క్ చేస్తారండి, అస్సలు ఖాళీ ఉండదు. ఇప్పుడేమో ఒక పెళ్లి బట్టలు కూడా ఇంట్లో పెట్టుకుని వచ్చారంట. అసలు కుదరదంటే కుదరదు, వెళ్ళిపోవాలనేసి వెళ్ళిపోతుంది అమ్మ అయితే ఇక్కడ. ఇది ఇవాళ వీడియో అండి. ఈ వీడియోలో నేను చేసిన వంటలను అయితే మీతో షేర్ చేసుకున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఆ ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.